అండి.
చెప్పండి.
ప్రసాద్ గారా?
అవునండి అవునండి, మీరండి?
నా పేరు Bhanu Mekala సార్. నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను జర్నలిస్ట్‌గా వర్క్ చేస్తున్నాను సార్.
ఎవరండి? భాను
Bhanu Mekala అంటారు సార్ నా పేరు.
అంటారా లేకపోతే అదే నా పేరు?
పేరు అదేనండి. Bhanu Mekala.
మళ్ళీ మరి మీ మీ పేరు లేకుండా ఒకవేళ భాను అంటారేమో అని. సరే అండి, చెప్పండి, విషయం చెప్పండి సార్.
అదే తమరు ఫ్రీగా ఉన్నారా? బిజీగా ఉన్నారా? బిజీగా ఉన్నారంటే మళ్ళీ చేస్తాను.
ఫ్రీగా ఉండి మా పిల్ల ఎడుతుంది ఇప్పుడే, ఒక్క నిమిషం అమ్మ, కొంచెం సైలెంట్ కొంచెం. చెప్పన్నా
బ్రదర్ కాకినాడ మీది?
చెప్పన్నా, పాయింట్కి వచ్చాన్నా, పాయింట్కి వచ్చాయి.
వీడియోలు చూస్తున్నాను. చాలా బాగా చేస్తున్నారు.
వీడియోలు
అప్రిషియేట్ వీడియోలు చూస్తున్నాను. చాలా బాగా చేస్తున్నారు. అప్రిషియేట్ చేద్దామని ఫోన్ చేశా.
ఓకేనా,
హ్మ్. మతాల కంటే మానవత్వం గొప్పది కదా! ఏమంటారు?
మీరే చెప్పు, మీరు చెప్పండి, మీరు చెప్తే మీరు అంటాను.
నేను జర్నలిస్ట్‌గా వర్క్ చేస్తున్నాను.
మీరు జర్నలిస్ట్ అంటే మీరు అన్నీ తెలిసిన వాళ్ళు, జ్ఞానం తెలిసిన వాళ్ళు, మీకు అన్నీ తెలుసు, నేను చెప్పక్కలే.
నే నేను జర్నలిస్ట్ అదే.
మీరు ఏమైనా చెప్తే కాదన్నా, మీరు ఏమైనా చెప్తే నేను అన్నీ తెలుసుకున్నాను, కొత్త ఏమైనా ఉంటే
అదే నేనేమంటానంటే, మేము జర్నలిస్టులుగా నేను పెద్ద పెద్ద ఇంటర్వ్యూస్ చాలా పెద్ద పెద్ద వాళ్ళతో మీ కాకినాడలో ఉన్న పిఠాపురం వర్మ గారితో దగ్గర నుంచి ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు చాలా ఇంటర్వ్యూస్ చేశాను నేను.
చెప్పన్నా. ఓకే
మీడియా రంగంలో 8 ఇయర్స్ నుంచి ఉన్నా. ఈ భారతదేశంలో ప్రతి మనిషికి ఒక కులం, ఒక మతం మనమే కనిపెట్టాం కాబట్టి, మనకు మతాలు, ఈ కులాలు ఎవరికైనా ఉంటాయి కాబట్టి, నాకు కుల పిచ్చి, మత పిచ్చి నాకుండదు. కులాలకి, మతాలకి అతీతంగా దాదాపుగా ఇప్పటికీ ఓ 150 ఫ్యామిలీస్‌కి ఆర్థికంగా సర్వీసెస్, అన్నదానాలు ఇవన్నీ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేశాను. మీకు నేను చెప్పినవి ఏదన్నా డౌట్స్ ఉంటే నా Journalist Bhanu అని నా ఛానల్ ఉంటది.
ఓకే ఓకే, కంగ్రాట్స్, ధన్యవాదాలు.
చూడండి Journalist Bhanu.
చూశాను, ఎక్స్ క్రిస్టియన్తో మన ఒకసారి ఏదో చిన్న ఇంటర్వ్యూ చేశారు, మాట్లాడారు కదా.
ఆ! అవునండి.
ఓకే ఓకే, చూశానన్న, అది ఆ వీడియో చూశాను, ఇప్పుడు అర్థమైంది.
హ్మ్.
ఓకే చెప్పన్నా.
అయితే మనం ఈ భారతదేశంలో తప్పు చేసిన వాడు పాస్టర్ అయినా, వాడు ఎవడినైనా సరే కాలర్ పట్టుకొని నిలదీసి ఖండించాలి మనం. ఒకవేళ తప్పులు చేస్తే. అది ఎవడు చేసినా, ఈవెన్ నేను చేసినా. కానీ విమర్శించే హక్కు ఏ మతానికి చెందిన వ్యక్తిని విమర్శించే హక్కు ఎవరికీ లేదు. సిద్ధాంతాలని మనం వ్యతిరేకించాలి.
అలా అలా రాసుందా రాజ్యాంగంలోనే విమర్శించొద్దని?
ఎందుకు లేదు అంటే రాసున్న విమర్శించొద్దని విమర్శ ఎట్లా ఉండాలి?
అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, వాడు రోడ్డు మీదకి వచ్చి వాడు రోడ్డు మీదకి వచ్చి మతాన్ని ప్రజెంట్ చేస్తే ఆ మతంలో అటువంటి మతం అని
ప్లెజెంట్‌గా ఉండాలి కదా! రాజ్యాంగాన్ని మీరు ఫాలో అవుతారా బ్రదరు? మీరు ఫాలో అవుతారా రాజ్యాంగాన్ని?
కాదన్నా, ఫాలో అవుతానన్నా,
ఏం ఫాలో అవుతారా?
ఫాలో అవుతానన్నా. అంటే ఆ సిచ్యువేషన్ బట్టి ఎక్కువగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
రాజ్యాంగంలో మతానికి సంబంధించిన హక్కులు ఎక్కడున్నాయో తెలుసా మీకు?
అయితే మీరు ఏదో టాపిక్ చెప్పబోతున్నారు, చెప్పండి, మధ్యలో నేను అడ్డుపడ్డాను, ఏదో చెప్తున్నారు ఎక్కడ?
లేదు లేదు. చెప్పండి. చెప్పండి. చెప్పండి.
లేదు లేదు, అది కన్క్లూడ్ చేయండి, ఎందుకంటే మధ్యలో నేను మాట్లాడాను, అది పొరపాటు.
ఇప్పుడు రాజ్యాంగంలో మీరు
ఒక్క నిమిషం దాని గురించి మాట్లాడదాం. మీరు ఏదో చెప్పుకుంటూ వెళ్తుంటే మధ్యలో మాట్లాడాను, సారీ ఫర్ the disturbance. మీరు అదే దాన్ని కంటిన్యూ చేయండి.
అదే ఇప్పుడు అలా మనం విమర్శలు చేయొచ్చు కానీ బూతులు తిట్టుకుంటా అది చేయకూడదు అనేది. ఇప్పుడు క్రిస్టియానిటీ అయినా ఏదైనా సరే అన్నిటినీ ఈ అనేక రకాల భిన్నత్వంలో ఏకత్వం అంటే ఏంటి భారతదేశం? అనేక రకాల జాతులు, అనేక సంస్కృతులు, అనేక ఆహారపు అలవాట్లు, తెలంగాణకు ఒక భాష, ఆంధ్రాలో ఒక భాష, తెలుగైనా భాషల్లో వేరు, అనేక జాతులు, ఇలా దీని అందరిని కలిపే భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం. విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు, అందరం మనుషులమే, అందరం కలిసి ఉండాలనేదే భారతదేశం యొక్క చరిత్ర, అంతే కదా. ఇప్పుడు అనాదిగా క్రైస్తవ్యం ఉంది, ముస్లిం ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చి భారతదేశంలో ఈ గొడవలు ఇదంతా మనం నిరుద్యోగుల మీద ఫైట్ చేయాలి, నిరుద్యోగుల సమస్య గురించి ఫైట్ చేయాలి, ఆడపిల్లల మీద అత్యాచారాల గురించి ఫైట్ చేయాలి, రైతుల సమస్యల గురించి ఫైట్ చేయాలి, లేదంటే కుల వివక్ష జరుగుతుంది, కుల వివక్ష ఉండకూడదురా బాబు అని వాటి గురించి ఫైట్ చేయాలి. కానీ మతాల పేరుతో గొడవలు ఇది ఎంతవరకు కరెక్ట్ బ్రదర్ చెప్పండి?
అయిపోయింది సోదరా, ఇంకేమైనా మాట్లాడతారా?
అండ్ రాజ్యాంగంలో ఉంది కదా మతం, ఎవరు నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు, ఆ మతాన్ని ఎక్కడైనా ప్రచారం చేసుకోవచ్చు అని ఆర్టికల్ 25 నుంచి 29 వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు మత సామరస్యం గురించి మతపరమైనటువంటి హక్కులు ఇచ్చారు మనకు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని 288 మంది రాశారు, వాళ్ళంతా కలిపని చెప్పండి.
అది ఇప్పుడు మీరేంటంటే మీరు రాజ్యాంగానికి విలువెవరు, రాజ్యాంగ సృష్టికర్త ఏంటి మరి అంబేద్కర్ 288 కాదు బ్రదర్, 288 మంది రాస్తే మరి 288 మంది పేర్లు ఎందుకు బయట పెట్టలేదు ఆనాడు?
అలాగే నేను అంబేద్కర్ గారికి వ్యతిరేకం కాదు, నేను అంబేద్కర్ గారిని చాలా గౌరవిస్తాను, ఆయన నాకు చాలా గౌరవం ఆయన.
ఆ జాతి పితలు అవ్వచ్చు, లేకపోతే ఆ లీడర్లు అవ్వచ్చు, అంటే వాళ్ళకి జ్ఞానం లేదా, బుద్ధి లేదా, లేకపోతే వాళ్ళందరినీ ఎందుకు దాచేశారు? ఒక అంబేద్కర్ గారిని ఎందుకు హైలైట్ చేశారు? ఆయన్నే రాజ్యాంగ సృష్టికర్తని ఎందుకు అంటున్నారు? ఎందుకు అన్నారు చెప్పండి మరి? 288
మీరు అన్ని మొత్తం అన్ని మాట్లాడితే నేను అన్ని మళ్ళీ మీ మధ్యలో మాట్లాడితే డిస్టర్బ్ అవుద్ది కదా, చెప్పండి.
కాదు బ్రదర్, మనం టాపిక్ 1 by 1 మనం చెప్పుకుంటున్నాం. 288 మంది రాసిన వాళ్ళలో మరి అంబేద్కర్ గారి పేరునే ఎందుకు హైలైట్ చేశారు?
ఆహా, మీరు అంబేద్కర్ గారి ముందు ఇంకా 2-3 మా విషయాలు చెప్పారు, వాటికి నేను క్లారిటీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకదానికొకటి స్లిప్ అయిపోకూడదు కదా, వన్ బై వన్.
చెప్పండి, మీరు చెప్పండి. మీరు ఎక్కడైనా ఇప్పుడు నేను తప్పు చేశాను అనుకో బ్రదర్, మీకు ఒకటి చెప్తున్నా వినండి, నా పేరు భాను.
నాకైతే నేను అంబేద్కర్ గారు నాకు ఆదర్శం, అంబేద్కర్ గారిని చాలా గౌరవం నాకు. అంటే రాజ్యాంగం వరకు వచ్చంటే వాళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళ మిగతా వాళ్ళందరూ కూడా నేను వాళ్ళని కూడా గౌరవించాను, నా లెక్క అంతే.
కాదు బ్రదర్, మీరందరూ ఇదే సిద్ధాంతాలు ఫాలో అవుతారు ఒకళ్ళని చూసాను నాకు తెలుసులే కానీ బ్రదర్, మీరు ఎంతవరకు ఫాలో అవుతారో మీరు ఎంతవరకు ఫాలో అవ్వరో కూడా నాకు అన్నీ తెలుసు, అర్థమైందా?
ఓకే, thank you.
నాకు తెలుసు. ఇప్పుడు Bhanu అనేవాడిని భాను అనే నేను తప్పు చేస్తే నన్ను తిట్టాలి. నా వ్యక్తిగతంగా నా ఇంట్లో కుటుంబ సభ్యులను దూరి తిట్టకూడదుగా?
ఓకే.
తిట్టకూడదా? తిట్టొచ్చా తిట్టకూడదా? ఇప్పుడు మీ పేరు ప్రసాద్ గారు, మీరు ఏమైనా తప్పు చేస్తే మిమ్మల్ని ఖండించాలి. మీ ఇంట్లో వాళ్ళని తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ కాదంటాను నేను. అది మన ఇప్పుడు మీరు హిందూ సిద్ధాంతం ఫాలో అవుతున్నారు, తప్పు లేదు.
ఓకే ఓకే.
క్రైస్తవ సిద్ధాంతం అనాదిగా ఉంది. ఎవడో పాంప్లెట్లు రాసినంత మాత్రాన, స్కూళ్ళ మీద రాసినంత మాత్రాన మీరు వెళ్ళి లుచ్చా మతం అని, ఆ మతం అని, ఈ మతం అని, ఇదే మతాన్ని ఇప్పుడు నేను కూడా అన్ని మతాలను గౌరవిస్తాను. నా వీడియోలు మీరు చూస్తే అర్థమవుతుంది ఎట్లా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడు నేనే ఉన్నాను, ఇంకో గ్రంథాన్ని పచ్చి బూతులు చూస్తే అది ఒప్పుకుంటారా? కరెక్ట్? అది మత సామరస్యం కాపాడాలి కదా. పరమత సహనం ఆయన ఆ మాస్టర్ కూడా చెప్పాడుగా, మన హిందూ మతంలో మన మతాన్ని మనం గౌరవించుకుంటే ఇతర మతాలను కూడా గౌరవించాలని ఆ మాస్టరే చెప్పాడు కదా మీకు. మరి ఏంటి బ్రదర్ ఇదంతా భారతదేశం నాశనానికి ఇదంతా ఎందుకు? ఈ మత గొడవల వల్ల నువ్వైనా నేనైనా ఏం సాధిస్తాం? అందరూ కలిసి ఉండాలి కదా, అందరూ గౌరవించుకోవాలి కదా ఒకరికొకరు. ఏం సాధిస్తాం, ఏం కొట్టుకు సస్తాం, లేకపోతే ఏమి ఇది ఇది చేస్తాం చెప్పండి బ్రదర్. మీరు చెప్పండి ఇప్పుడు.
పాయింట్ 1 వచ్చి మీరు ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చి ప్రచారాలు చేసి వాల్ పోస్టులు అంటించిన వాళ్ళకి దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
వాల్ పోస్టర్లు అనేవి మీరైనా అంటించుకోవచ్చు, అదే చెప్పట్ల. రాజ్యాంగం ఇచ్చిన హక్కు, మీరు అవి చదవాలి. అవి చదవకుండా
స్కూల్ గోడల మీద మత ప్రచారానికి సంబంధించినవి అంటించచ్చా?
స్కూల్లో మరి స్కూళ్ళల్లో నిన్నే మీ కాకినాడ పిఠాపురంలో ఎస్సీ మాలోళ్ళరా మీరు అని చెప్పి కాపు కులానికి చెందిన వాళ్ళు మాస్టారు, అది చెయ్యొచ్చా?
అది డైవర్షన్ అవుతుంది మళ్ళీ విషయం, దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందాం.
అది చెయ్యొచ్చా? మరి స్కూళ్ళల్లో జరుగుతుంది.
దాని గురించి అది కాదు అది కాదు అది కాదు నేను అడిగిన పాయింట్ ఏంటంటే మీరు విషయం డైవర్ట్ అయిపోతుంది సోదరా.
స్కూళ్ళల్లో ఏ మత ప్రచారానికి సంబంధించి లేదు లేదు బ్రదర్,
నేను కాకినాడ పిఠాపురం ఆ విషయం గురించి నాకు అంతా తెలుసు. అది అందులో శ్రీనివాస్ అన్నవారు, హెచ్ఎం అన్నవారు, మొత్తం పిల్లలందరినీ ఎలా ట్రై అంత నాకు తెలుసు. అది నాకు అక్కడ ఎవ్రీథింగ్ నాకు తెలిసే.
స్కూల్లో ఏ మత ప్రచారానికి సంబంధించిన పోస్టర్లు అంటించకూడదు.
నేను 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 దళితుల పక్షపాతిని. నేను చిన్నప్పటి నుంచి కూడా నేను తిరిగిందే నేను దళితులతోని. నాకు ఎప్పుడు క్యాస్ట్ ఫీలింగ్లు అటువంటివి ఉండవు. నేను ఫస్ట్ ఎవరికైనా ఆపదొస్తే దళితులుగా నేను సపోర్ట్గా ఉంటాను.
కాదు బ్రదర్, ఇప్పుడు
అంటే అక్కడ పిఠాపురం సమస్య గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం. నేను అనేది ఏంటంటే మత ప్రచారానికి వాళ్ళు వాడుకునే పోస్టర్లు వాళ్ళు అది కాదు, స్కూల్ గోడల మీద అంటే అక్కడ మళ్ళీ అన్ని గోడలు ఉన్నాయి ఏమంటే
మీరు అడిగారు కదా స్కూల్ గోడ మీద పాంప్లెట్లు అంటించొచ్చా అని, ఏ మతపరమైనటువంటి ఏ మతానికి సంబంధించినటువంటి విషయాలు స్కూల్ గోడల మీద అంటించకూడదు, ఇది రాంగ్, ఓకేనా? తప్పు.
ఓకే.
అప్పుడు మీరు అది అవసరమైతే పీకండి, అంతేగాని లుచ్చా మతం అని, ఏసు మతం, ఆ మతం అవి తినొచ్చా?
ఇప్పుడు పాయింట్కి వచ్చారు కదా, ఇప్పుడు నా పాయింట్ చెప్తాను. ఇప్పుడు అక్కడ గత వారం 10 రోజుల నుంచి ఆ పోస్టర్లు అంటించారు. నా మాట వినండి. వారం 10 రోజుల నుంచి పోస్టర్లు అంటించారు. అక్కడ ఎంతో మంది పక్కన గోడలోనే ఎదుర్కొంటున్నాయో ఎక్కడ కూడా అంటించలేదు. కావాలని ఒక ఎజెండా మీద స్కూల్ గోడల మీద అంటించారు. ఎందుకు అంటించారంటే పిల్లలకి, అదే పిల్లల తల్లిదండ్రుల నుంచి ప్రతి ఒక్కరు పోస్టర్లు చూస్తారు.
చూస్తారు, ఇది ఒక మతం, ఇది వీళ్ళ బ్రెయిన్లోకి ఎక్కించినాకే అని చెప్పేసి ఆ మతాన్నే రుద్దనాకే లేకపోతే ఏదో బహిరంగంగా అలా పెట్టారు. నేను ఆ మతం యొక్క సారాంశాన్ని నేను చెప్పాను. ఇలాగ ఈ మతంలోకి వెళ్ళిన వాళ్ళు వినండి వినండి, let me complete సోదరా, let me, మీరు మాట్లాడారు, నన్ను కంప్లీట్ చేయనుండే.
ఇదే మీ ప్లేస్‌లో ఇదే మీ ఇప్పుడు ఒకటి బ్రదర్.
ఈ మతంలో ఇలా వెళ్ళిన వాళ్ళు ఇలా ఉన్మాదుల్లాగా మానసిక రోగులా తయారై ఇలా స్కూల్ గోడల మీద కూడా ఇలా అంటిస్తారు. అది ఒక లుచ్చా మతం, అది చిల్లర మతం, అది జాగ్రత్తగా హిందువులందరూ అప్రమత్తంగా ఉండండి అని నేను వాళ్ళ మతాన్ని ప్రకటించుకున్నాక అలా స్కూల్ గోడ అంటే ఆ మతంలో ఉన్న సారాంశాన్ని కూడా నేను చెప్పాను. The great great Babasaheb Ambedkar గారు కూడా మనువాదన్ బుక్ని తగలబెట్టారు.
ఆహా! కాదు brother. ఆ!
ఎందుకు తగలబెట్టారు?
ఆ! ఆ!
ఆయనలో అందరూ కొన్ని నచ్చలేదు కాబట్టి అవి కూడా బుక్ కూడా కాదు, కొన్ని సంస్కరణలు బాగోలేదని కొన్ని పేజీలను తగలబెట్టారు.
ఆ!
మరి అంతే కదా, బైబిల్లో కొన్ని చాలా అభ్యంతరకరం విషయాలు ఎన్నో ఉన్నాయి.
హిందూ గ్రంథాల్లో లేవంటావా?
అది నేను చెప్తున్నాను మీ ఇప్పుడు అదే నేను చెప్తున్నాను.
ఆహా!
దాని దగ్గర మేము హిందువులు అందరూ కూడా హిందువులు రోడ్ల మీదకి వెళ్ళి వినండి వినండి వినండి, మీ పాయింట్కి వచ్చాను.
హ్మ్. బ్రదర్, గ్రంథాల గురించి మనకొద్దు. గ్రంథాల గురించి మనకొద్దు.
హిందువులు రోడ్ల మీదకి వచ్చి కాదు కాదు వినండి వినండి, నా అది కాదు.
హ్యుమానిటీ ముఖ్యం. నువ్వైనా నేనైనా ఆపదలో ఉంటే గ్రంథాలు ముఖ్యం.
ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు మీరు సోదరా, ఇప్పుడు ఇక్కడ మీరు నా మాటలు రికార్డ్ మీరు చేసుకోండి.
మీకు కాదు బ్రదర్. హ్మ్.
కాకపోతే మీరు మాటలు మిగతా వాళ్ళు విన్న వాళ్ళు కూడా క్లారిటీగా అర్థం అవ్వాలి. మీరు ఎవరికి వాట్సాప్ చేసినా సరే మీ మాటల్ని కరెక్ట్గా వినాలి. నేను మాట్లాడిన వాళ్ళు మధ్యలో మాట్లాడకూడదు. హిందువులు ఎవరో కూడా ఎప్పుడు కూడా రోడ్ల మీదకి వెళ్ళి మా రాముడిని నమ్ముకోండి, మా కృష్ణుడిని నమ్ముకోండి అని ఎవరన్నా సరే ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రచారం చెయ్యరు.
హుహు.
ఎవరు ఎక్కడ చెయ్యరు.
రోడ్ల మీద భగవద్గీత పంచుతారు, అమ్ముతారు. అదేంటి?
ఎక్కడ
రోడ్ల మీద భగవద్గీత రోడ్ల మీద పంచుతారు.
రోడ్ల మీద ఎవరు పంచారు? ఎవరు పంచారు?
అక్కడక్కడ కారుల్లో పెట్టి తీసుకొచ్చి గ్రంథాలు.
ఒకవేళ మేబీ ఒకవేళ రోడ్ల మీద ఎక్కడన్నా సరే ఇస్కాన్ వాళ్ళు పెంచినా సరే, ఇస్కాన్ వాళ్ళు పంచినా సరే అది కూడా ఓన్లీ ఒక హిందువులకే ఇస్తారు తప్ప ఎవరికి కూడా ఒక బలవంతం చేయడం కానీ, కృష్ణుడిని నమ్ముకోకపోతే మీరు నరకానికి పోతారు.
బ్రదర్, పంచటం ఏమన్నా తప్ప? ఇప్పుడు అది తప్ప? భలే భలే కాదు బ్రదర్. మీకు ఒక విషయం చెప్తానంటారా?
వినండి వినండి వినండి, కృష్ణుని నమ్ముకోకపోతే మీరు నరకానికి పోతారు, కృష్ణుని ఖచ్చితంగా మీరు నమ్ముకోవాలి అని చెప్పి ఎవరికి కూడా అలా రాళ్ళు మీకు వన్ వీడియోలు మీకు అన్ని పంపుతాను.
ఇస్కాన్ వాళ్ళు కాదు బ్రదర్.
రాళ్ళు నప్పలు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా మీరు నరకానికి పోతారు, మీరు పాపులని ఎవరు హిందువులు ఎవరు చెప్పరు రోడ్డు మీద.
ఇస్కాన్ వాళ్ళు శ్రీకృష్ణుడు ఇస్కాన్ వాళ్ళు కాదు బ్రదర్. మీకు ఒకటి చెప్తున్నా వినండి. ఇస్కాన్ వాళ్ళు శ్రీకృష్ణుడినే కదా!
మీరు చెప్పిన అన్ని విన్నాను సోదరు, నువ్వు అన్ని క్వశ్చన్ చేసావు, నీ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ చెప్పాలి కదా.
ఆహా! లేదు లేదు, నేను కూడా చెప్తున్నాను వినండి. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు శ్రీకృష్ణుడినే కదా గౌరవించేది.
ఇప్పుడు నీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. నువ్వు ఒక దానికి ఒక ఆన్సర్ పూర్తి అవ్వకుండా నువ్వు రెండో దాంట్లో తీసుకెళ్ళిపోతున్నావు.
ఆహా! ఇప్పుడు ఇస్కాన్ అన్నారు కదా!
అలాగే ఒక అంబేద్కర్ గారి గురించి చెప్పాను,
కాదు, ఇప్పుడు ఇస్కాన్ అన్నారు కదా! ఒక మాట వినండి. ఇప్పుడు ఇస్కాన్ గురించి మీరు చెప్పారు కదా!
ఒకటి ఒకటి ఒక్కొక్క పాయింట్ కూడా సోదరు అదే వచ్చింది మీలోకి వచ్చిన ప్రాబ్లం.
ఇప్పుడు నేను చెప్తాను వినండి. నేను
మీరేమో జర్నలిస్ట్ అంటారు, అవతల మాట్లాడినవారు ఒక పాయింట్ అడిగిన తర్వాత ఆ పాయింట్కి ఆన్సర్ చెప్పకుండానే రెండో పాయింట్లో తీసుకెళ్ళిపోతారు.
అదేనండి. అదే. ఇప్పుడు నేను అనేది కూడా అదే. ఇప్పుడు మీరు ఇస్కాన్ అన్నారు. ఇస్కాన్ గురించి నేను చెప్పిన తర్వాత ఇస్కాన్ గురించి
మీకు నాకు జర్నలిస్ట్ అంటే గౌరవం, ఇప్పుడు మీరంటే నాకు చాలా గౌరవం. కాకపోతే అవతల వ్యక్తి మీరు క్వశ్చన్ అడిగిన తర్వాత ఆ క్వశ్చన్ 100% మీరు దానికి ఆన్సర్ ఇచ్చిన తర్వాత మీరు వేరే వేరే క్వశ్చన్ అడగాలి.
కాదు బ్రదర్, ఒక మాట వినండి. లేదు లేదు, ఒక మాట వినండి. మీరు ఇస్కాన్ అన్నారు. ఇస్కాన్ గురించి నేను చెప్పిన తర్వాత మీరు వెంటనే మీరు చెప్పండి, నేను సైలెంట్గా ఉంటా వింటా.
అది అయిపోయింది ఆ సబ్జెక్ట్. మీరు అడిగారు, మీరు అది కాదు, మీరు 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 పంచుతున్నారా అంటే నేను దానికి ఆన్సర్ ఇచ్చేసాను.
ఆహా! లేదు లేదు.
దాన్ని సాగదీయొద్దు, వేరే దాంట్లోకి వెళ్ళండి.
అయ్యో! మీకు అదే ఇదిగోండి, మీరు అదే తెలియట్లా. ఇస్కాన్ వాళ్ళే నువ్వు ఏదైతే లుచ్చా మతం, లుచ్చా యేసు అని ఏదైతే అంటున్నావో, శ్రీకృష్ణుడు కొడుకుగా యేసుప్రభు ఉన్నాడని చెప్పి ఇస్కాన్లో రాసుకున్నారు. ఇది పంపించిన నీకు రెఫరెన్స్?
మరి ఎవరో కొంతమంది మనుషులు చేసిన తప్పులకి ఎవరో ఇప్పుడు మన జనాభా ఏంటంటే మీకు తెలుసు కదా.
ఎస్, అదే బైబిల్లో కూడా మనుషులు చేసిన తప్పుల్నే ఇప్పుడు ఆ రోజుల్లో మనుషులు ఇలా చేశారని రాసిన దాన్నే బైబిల్ అంతా బూత్ అని చెప్పి ఏ రకంగా అంటున్నారు?
ఇప్పుడు వాయిస్ బ్రేక్ అవుతుంది,
హిందూ గ్రంథాల్లో కుప్పలు తెప్పలు ఉన్నాయి. నేను చెప్పనా?
వాయిస్
తప్పది. నేను చెప్పనా? మీకంటే ఎక్కువ చదివాను నేను రామాయణం, మహాభారతం, వేదాలు, ఉపనిషత్తులు, వర్ణ వ్యవస్థ, చాతుర్వర్ణ వ్యవస్థ, గ్రంథాలు ఏంటి, శివపురాణం, పద్మపురాణం, గరుడ పురాణం, శివస్మరణం, శివ శ్లోకాలు మొత్తం చదివా నేను.
భగవద్గీతలో రాయలేదు. ఇప్పుడు ఈ మధ్యలో అదే నేను అంటున్నాను. ఇప్పుడు మీకు అర్థం అవ్వట్లేదు సోదరా. ఇప్పుడు హిందువులు ఎవరో కూడా మీకు అర్థం, హిందువులు ఎవరో కూడా మీ హిందువులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మీరు వినండి, మీరు పురాణాలు చదవండి, వేదాలు చదవండి, వేదాలు చదవకపోతే మీరు నరక.
కాదు బ్రదర్, నేను మొత్తం చదవమంటే చెప్తా. మీరు ఈ రకంగా ఇదిగోండి, ఇప్పుడు మీరు హైందవ సిద్ధాంతం కోసం పాటుపడండి, తప్పు లేదు.
ఎవరు ప్రచారాలు చేయట్లేదు. ఇప్పుడు ఎక్కడో ఇందులో మిస్టేక్ ఉండొచ్చు మేబీ.
ఏదో ఒక శివపురాణం శ్లోకం చెప్పండి, ఒక శ్లోకం చెప్పండి.
నేనేమంటానంటే హిందువులు రోడ్ల మీదకి వచ్చి మత ప్రచారాలు చేసి మా రాముడిని నమ్ముకోండి, మా కృష్ణుని నమ్ముకోండి, మీరు వేదాలు నమ్ముకోండి, భగవద్గీత చదవండి అని చెప్పేసి ప్రచారాలు ఎవరు చేయట్లే, ఎవరు చేయట్లే.
ఎవరైనా చేసుకోవచ్చు brother, not only Hindu, Christian, Muslim, Christian, Muslim, Hindu, ప్రతి ఒక్కళ్ళు కూడా రాజ్యాంగం ప్రకారం, ఆర్టికల్ ప్రకారం, ఆర్టికల్ 25 నుంచి 29 వరకు మత సామరస్యాన్ని పెంపొందించుకోవచ్చు, మతాన్ని డెవలప్ చేసుకోవచ్చు, రోడ్ల మీద కాదు ఎక్కడైనా ప్రచారం చేసుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు చేసినప్పుడు నీ మతాన్ని క్వశ్చన్ చేస్తా. ఇప్పుడు రాజ్యం అదే 29 ఏం చేసింది నీకు? ఇప్పుడు
తెలుసా బ్రదర్? రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు.
అందులో తప్పు ఉంటే అందులో
అంతేగాని బూతులు తిట్టే హక్కు ఎవరికీ లేదు, ఈవెన్ మీ, నాకు, నీకు తప్ప.
దాన్ని క్వశ్చన్ చేసే హక్కు కూడా మాకుంది, దాన్ని క్వశ్చన్ చేసే హక్కు ఉంది.
అర్థమైందా? ఎట్లా క్వశ్చన్ చేస్తారు?
ఆ మతం తప్పు, ఆ మతం నీచమైంది, ఆ మతంలోకి వెళ్ళకండి, హిందూ బంధువులారా అప్రమత్తంగా ఉండండి చెప్పే హక్కు కూడా మాకుంది.
కాకినాడ మీ ఏరియాలో స్కూళ్ల పైన సువార్త సభల గురించి కాదు బ్రదర్, సువార్త సభల గురించి పాంప్లెట్లు అంటించారనుకో, సంస్కారం కలిగినటువంటి వాడు నాలాంటి వాడు నేనేం మాట్లాడుతానో తెలుసా?
మీరు రోడ్ల మీదకి వచ్చి మీరు నా దేవుడిని నమ్ముకోండి లేదా నరకానికి పోతాను, అది చాలా నీచమైన, అది ఒక ఉన్మాదమైన మతం అది.
ఇది తప్పండి, ఇది తప్పండి.
హిందూ బంధువులారా అప్రమత్తంగా ఉండండి, మీరు ఇలా చేస్తారు, ఇది చిల్లర మతం అని మేము చెప్పే హక్కు, మేము ప్రచారం చేసే హక్కు కూడా మాకుంది.
స్కూల్ పిల్లల మీద ఈ రకంగా మాట్లాడకూడదండి, ఇక్కడ పాంప్లెట్లు అంటించకూడదు స్కూళ్ళల్లో, మన కుల మతాలు తేకూడదని గౌరవంగా పాంప్లెట్లు పీకేస్తాను నేనైతే.
ఇప్పుడు మీరు ఒక రోడ్డు మీద వస్తువు కొంటే అది ఏంటనో చూస్తాం, ఒక రోడ్డు మీద వస్తువు కొంటే మేము ఏంటనో చూస్తాం.
అంతేగాని లుచ్చా మతం, ఏసు మతం, ఇది లుచ్చా, ఇది ఎట్లా అనకూడదు.
అలా రోడ్ల మీదకి వస్తే అలా ప్రచారం చేస్తే మేము కూడా
మీరు ఇలా మాట్లాడితే కేసులు పెట్టాల్సి వస్తుంది బ్రదర్. కాకినాడలో నా టీం ఉన్నారు.
చిల్లర మతం అది, అది చాలా ఉన్మాదమైన మతం అది, అది విదేశానికి సంబంధించిన మతం, మనకు సంబంధం లేదు. సంస్కృతి సాంప్రదాయాలు నాశనం చేస్తుందని మా హిందువులు కూడా మేము ప్రచారం చేసి మా హిందువులు కూడా నడి రోడ్డు మీద బహిరంగంగా చెప్పే హక్కు మాకు ఉంది. మేము అదే చేస్తున్నాం,
అట్లాగని తిట్టే హక్కు ఉందా? తిట్టే హక్కు ఉందా? తిట్టే హక్కు ఉందా?
తప్పు చేస్తే ఎవరైనా తప్పు చేస్తే ఎవరైనా అవుతారు.
తిట్టే హక్కు ఉందా? తిట్టే హక్కు ఎవడిచ్చాడు నీకు? విమర్శించే హక్కు ఉంది, తిట్టే హక్కు ఇచ్చాడా నీకు?
ఎవరు తిట్టారు?
నీకు రాజ్యాంగం ఇచ్చిందా?
తిట్టి హక్కు ఎవరికి లేదు, తిట్టే హక్కు ఎవరికి లే. ఇప్పుడు మీరేం చేయాలంటే
ఎవడికి లేనప్పుడు ఎందుకు తిడుతున్నారు? మీరు చేయాల్సిన ఏంటో తెలుసా? ఈ రెచ్చిపోయే ఈ మత గొడవలు పెట్టొద్దు.
నేను ఎక్కడికైతే కాదు నేను ఎక్కడికైతే నేను చెప్తున్నా, నీ సిద్ధం అంటే భాను సోదరా నేను చెప్పేది వినండి, భాను సోదరా నేను చెప్పేది ఆన్ రికార్డ్ చేసుకోండి.
మీరు నిజంగా అంత పోటుగాళ్ళు అయితే, నేను ఒకటి చెప్తున్నా వినండి, మీరు పోటుగాళ్ళు అయితే ఆ పాంప్లెట్లు స్కూళ్ళ గోడల మీద పాంప్లెట్లు కనపడినప్పుడు అవి పీకో లేకపోతే పోలీస్ కంప్లైంట్ లీగల్గా ఇచ్చి ఇది తప్పండి, స్కూళ్ళల్లో ఇట్లా మత సామరస్యం అని చెప్పి చెప్పాలి.
ఎందుకు పీకుతారు? పీకుతారు వాళ్ళని పీకి ఎవరైతే అంటించారో స్కూల్ గోడ మీద అంటించారో, స్కూల్ గోడ మీద అంటించకూడదని వాళ్ళకి తెలీదా?
అంతేగాని లుచ్చాక మతం, ఆ మతం, ఈ మతం అంటే ఎదుటోళ్ళు ఏమన్నా కాముగా కూర్చున్నారా?
స్కూల్ గోడల మీద అంటించకూడదని వాళ్ళకి తెలీదా?
లేకపోతే కాకినాడలో ఎవరు మా వాళ్ళు లేరు అనుకుంటున్నారా?
స్కూల్ గోడల మీద అంటించకూడదని వాళ్ళకి తెలీదా?
కాదు బ్రదర్, కాకినాడ ఆ పెద్దాపురం లేకపోతే ఆ పిఠాపురంలో ఎవరు మా వాళ్ళు లేరు అనుకుంటున్నారా?
స్కూల్ అన్నవేద కాదు, అన్నవేద తిన్నారు గడ్డి కాదు కదా. స్కూల్ గోడల మీద మత ప్రచారానికి సంబంధించి అంటించకూడదని వాళ్ళకి తెలుసా లేదా?
లేకపోతే ఎవరు ముందుకొచ్చి నీ మీద కంప్లైంట్లు ఎవరు అనుకుంటున్నారా?
స్కూల్ గోడల మీద స్కూల్ గోడల మీద నాకు వేరే కాల్స్ వస్తున్నాయి సోదరా, త్వరగా కంప్లీట్ చేయండి, నాకు ఇంకా కాల్స్ వస్తున్నాయి, మీరు వినండి.
చెప్పండి, ఎవరు లేరు అనుకుంటున్నారా? అక్కడ మా వాళ్ళు ఒక ఫోన్ కాల్ కొడితే నీ మీద కంప్లైంట్లు ఇస్తారు, కంప్లైంట్లు ఇస్తారు నీ మీద. తప్పది. ఏంటి మత గొడవలో ఏం నేర్చుకుంటున్నారు మీరు?
స్కూల్ గోడల మీద
భారతదేశాన్ని నాశనం చేసే విధంగా ఏం నేర్చుకుంటున్నారు బ్రదర్ మీరు? తప్పు చేసిన వాడిని ఖండించండి, అంతేగాని మత గొడవలు పెట్టేలా బూతులు తిట్టడం ఎవరిని చూసి నేర్చుకుంటున్నావు నువ్వు?
భారతదేశాన్ని నాశనం చేయడానికి, సంస్కృతి సాంప్రదాయాన్ని నాశనం చేయడానికి ఇటువంటి ఉన్మాదమైన పనులు చేస్తే ఎవరిని కూడా మేము వదిలిపెట్టం, ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా మీరు రాజ్యాంగానికి లోబడి ఉన్నాం, రాజ్యాంగం ప్రకారంగా వెళ్తాం.
ఇదంతా ఎవరిని చూసి నేర్చుకుంటున్నావు బ్రదర్ నువ్వు? ఇదంతా తప్పు కదా, మత గొడవలు పెట్టడం ఇదంతా. ఏం భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, మీరు రాజ్యాంగాన్ని ఫాలో అవ్వరు, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు ఫాలో అవ్వరు.
అలాగే అవ్వాలి. రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి, రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి.
రాజ్యాంగంలో మత సంరక్షణ ఆర్టికల్స్ తెలియదు, శివపురాణం తెలియదు, పద్మపురాణం తెలియదు, గరుడ పురాణం తెలియదు, శివ శ్లోకాలు తెలియదు, శివనామ స్మరణాలు తెలియదు, వేదాలు ఉపనిషత్తులు తెలియదు, చతుర్వర్ణ వ్యవస్థ గురించి తెలియదు, ఏం తెలియదు మీకు.
మీకు ఎప్పుడు మీరు మతాన్ని ప్రకటించుకోమని స్వేచ్ఛ ఉంటే మీరు చర్చిల్లో ప్రకటించుకోవచ్చు, ప్రార్థనా మందిరంలో, రోడ్ల మీద కాదు కదప్పా. అరే అసలు ఇప్పుడు హిందువులు ఎవరు రోడ్ల మీదకి వచ్చి ఎవరు ప్రచారం చేయట్లే.
మళ్ళీ మీరు హిందువుల కోసం ఎగరేసుకుంటా క్రిస్టియన్లు తిడతారా?
ఇప్పుడు మీరు వేదాలు చదవండి, మీరు వేదాలు చదవండి, లేదా పురాణాలు చదవండి, వేదాలు చదవండి, లేదా పురాణాలు చదవండి, వేదాలు చదవండి.
మీరు ఇలాగే చేయండి, డెఫినెట్లీ మీ మీద కేసులు బుక్ చేస్తా, అందులో డౌట్ లేదు. అందులో డౌట్ లేదు.